Khairatabad Ganapati దర్శనం కోసం పెద్ద సంఖ్యలో వస్తున్న భక్తులు నిమజ్జనం దగ్గర పడ్డంతో భక్తులు స్వామి దర్శనానికి భారీగా తరలిస్తున్నారు. ఇక ఈ రోజు శనివారం కావడంతో రద్దీ బాగా పెరిగిపోయింది. రేపు సెలవు కావడంతో భక్తుల సంఖ్య మరింతగా పెరగనుంది. దీంతో రద్దీని నియంత్రించడం పోలీసులకి కష్టంగా మారింది. ఖైరతాబాద్ ప్రాంతంలో భారీగా రద్దీ నెలకొంది. మెట్రో రైళ్లు కూడా ఫుల్ రష్ తో నడుస్తున్నాయి. సోమవారం దర్శనానికి బ్రేక్ ఇచ్చి ఖైరతాబాద్ మహాగణపతిని టస్కర్ పైకి ఎక్కిస్తారు. ఇక Khairatabad Ganesh దగ్గర ఉన్న సందడికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధిక అందిస్తారు. రాధిక,
రోజా, ఉదయం నుంచి కూడా ఇక్కడ విపరీతమైన రద్దీ మనకి ఖైరతాబాద్ వినాయకుడి వద్ద చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ఎనిమిదో రోజు పూజలు అందుకుంటున్న మహాగణపతిని దర్శించుకోవడానికి లక్షలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చిన పరిస్థితి. ఒక్కసారి విజువల్స్ లో కూడా చూడవచ్చు మనము. ఇసుకేస్తే రాలని జనం ఇక్కడ పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. తమ తమ ఫోన్స్ లో ఈ మహాగణపతిని క్లిక్ చేయించుకునే చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా తమ ఫోన్స్ తీసుకుని మహాగణపతికి దగ్గర వరకు వచ్చి దర్శనం చేసుకుని ఫోన్లలో బంధిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటి వరకు కొన్ని లక్షల వరకు భక్తులు ఇక్కడికి చేరుకుని మహాశక్తి గణపతిని, సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శించుకున్నట్టుగా ఉత్సవ కమిటీ చెప్తోంది. అయితే ఎనిమిది రోజుల పాటు పూజలు అందుకున్న ఈ మహాగణపతి రేపు చివరి రోజుగా, అంటే ఇవాళ సెకండ్ సాటర్డే కావడంతో ఎక్కువగా భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. రేపు ఆదివారం కూడా అవకాశం ఉంది కాబట్టి లక్షలాదిగా భక్తులు వచ్చి ఇక్కడికి మహాగణపతిని దర్శించుకోవటానికి రాబోతున్నట్టుగా ఉత్సవ కమిటీ ఒక అంచనాకి వచ్చింది. అయితే సోమవారం రోజు మాత్రం ఈ మహాగణపతికి సంబంధించిన వెల్డింగ్ వర్క్, అంటే మంగళవారం నిమజ్జన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ నుంచి ఇటు ర్యాలీ మొదలవుతుంది కాబట్టి అంతకు ముందు రోజే టస్కర్ పైనకి, వాహనం పైకి మహాగణపతిని ఎక్కించాల్సి ఉంటుంది. దాదాపుగా కొన్ని టన్నుల బరువు గల ఈ భారీ విగ్రహాన్ని టస్కర్ పైనకి ఎక్కించడానికి దాదాపుగా ఆరేడు గంటల సమయం పడుతుంది కాబట్టి రేపు రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటల తర్వాత దర్శనాలకి అలో చెయ్యము అని చెప్పేసి ముందుగానే ఇటు ఉత్సవ కమిటీ చెప్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ రేపు మాత్రమే సమయం ఉండటంతో దూర ప్రాంతాల నుంచి, హైదరాబాద్ శివారు ప్రాంతాలే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ ఖైరతాబాద్ బడా గణేష్ ని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రముఖులు ఎందరో వచ్చి ఈ బడా గణేష్ ని దర్శించుకోవటము, పూజలు అందించటము, చేస్తూనే ఉన్నారు. ఎనిమిది రోజులుగా ఈ మహాగణపతికి అనేక పూజలను అందుకున్నారు. మరో రెండు రోజుల మూడు రోజుల పాటు కూడా పూజలు అందుకోబోతున్నారు. అయితే సోమవారం రోజు మాత్రం ఈ పూజలకి కొంత బ్రేక్ పడే, ఇక్కడ దర్శనానికి మాత్రం కొంత బ్రేక్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వెల్డింగ్ వర్క్స్ జరగడానికి చాలా సమయం పడుతున్న కారణంగా ఇక్కడ చుట్టుపక్కల ఎవరిని కూడా అలో చేయకపోవటము, ఆ టస్కరీ ఖైరతాబాద్ బడా గణేష్ పరిసర ప్రాంతాలకి రీచ్ అయిన తర్వాత ఇక్కడికి ఎవరిని కూడా అనుమతించబోమని ఇప్పటికే పోలీసులు, ఉత్సవ కమిటీ చెప్తూ వస్తుంది. కాబట్టి ఇవాళ రేపు దాదాపుగా కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకోవటానికి వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మనం ఒకసారి విజువల్ లో చూస్తే కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఎంతమంది భక్తులు దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ బడా గణేష్ ని దర్శించుకోవడానికి వస్తున్నారు. నార్మల్ గా వినాయక చవితి రోజు నుంచి పదకొండు రోజుల పాటు ఇక్కడ పూజలు అందుకుంటున్న ఈ మహాగణపతిని లక్షల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. ఈ దర్శనంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ మనకి ఆ ఈ బడా గణేష్ ని దర్శించుకోవటం మనం చూస్తూ ఉంటాము. విజువల్లో చూస్తే కూడా అర్థమవుతుంది, ఇసకేస్తే రాలని జనంతో ఇక్కడ భక్తులు కిటకిటలాడుతూ ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలంతా కూడా ట్రాఫిక్ మయమైన పరిస్థితి. ఇటు ఎంఎంటిఎస్ కావచ్చు, మెట్రో రైల్స్ కావచ్చు, బస్ ఫెసిలిటీ కావచ్చు, పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా మనకు చూస్తే ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇవాళ రేపు మాత్రమే ఈ దర్శన భాగ్యం ఉంటుంది కాబట్టి లక్షలాదిగా ఇక్కడ భక్తులైతే వస్తు వస్తున్నారు. ఆ బడా గణేష్ ని దర్శించుకోవడం జరుగుతుంది. అన్ని గణేషుల కన్నా కూడా ఖైరతాబాద్ బడా గణేష్ కున్న క్రేజ్ వేరేనని చెప్పుకోవచ్చు రోజా.
Right, thank you.